బాబాయ్ ఎదురుగా కూడా తప్పుకోవాలి, బెదురుతుంది. మీరు ఎదురుగా కూడా ఎవరు ఉండొద్దు, ఇటువైపు అటువైపు కూడా. వీడియో తీసేవాళ్ళు కూడా పక్కన దూరంగా ఉండాలి. అదేవిధంగా ఆ దారిలో బైకులు పార్కింగ్ చేశారంటే మొత్తం ఇప్పుడు 4, 5 పైన మెసేజ్ వచ్చింది పోలీస్ వారు.
ఎక్కువ అనుకుంటా కానీ బెదిరింది.
దాన్ని ధరని గట్టిగా పట్టాలి.
200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండు దాని అయితే బండి పిక్కలేస్తుంది. బండ మొత్తం లేస్తుంది కుదిరేప్పుడు
అయినా ఎద్దులు గొప్పలే వాటి మీద.
తడకలు ఉన్నాయి.
ఆపిడి చూడు, లోతాడు కట్టిండు ఫస్ట్ జత కట్టినట్టు.
rr bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. rr bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇప్పుడు మంచిదే కానీ బేగర్ల మధ్య
600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. బాబు ఆ సౌండ్ కొద్దిగా తగ్గించాలి. పక్కన ఎవరో ఇక్కడ పోటీ జరుగుతున్నాయి,
ఏదైనా దీనికి వేస్తారు 10 నిమిషాలు దాన్ని
కొద్దిగా సౌండ్ తగ్గించాలి అక్కడ పక్కనే.
అది ఇప్పుడే వేస్తున్నారు గుర్తు తెలుగులో అయితే గుర్తు
తెలంగాణ రాష్ట్రం వారి ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. rr bulls D.రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
పోతేనే ఆ లెక్క నాలుగు వచ్చింది బండ చూడు, మొనాట్లా చూడు, ఎద్దులు తేలకి ఎదురు ఎదురు ఆనట్లా
బూతులు తిట్టబాకు. అవన్నీ దీంట్లో.
RR bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. రేపు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. డి రోహన్ బాబు గారు హైదరాబాద్. RR bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శిస్తున్నారు. 12 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR bulls డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. బాబా అక్కడ తప్పండి, మీరు ఆయన పక్కనే అటు ఇటు సర్దుకుని చూసుకో. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 54.